పైకెత్త ఒకసారి ఎట్లా నీళ్ళు బాగా వస్తున్నాయా? ఇప్పుడు రెండు మోటార్లు జాయిన్ చేస్తేనైనా?
ఇది పెడతా ఉంది. అది ముక్కేలే కానీ ఇది పెడతా ఉంది.
రెండు మోటార్లు జాయిన్ చేస్తేనా? ఇది చూడు యువతలది ఎట్ట వడబడిందో, నీళ్ళు పెట్టండి.
అది అసలు ఎట్ట పెడితేనే దబ్బున.
ఒకసారి పైకి ఎత్తు, అటు బావుగా వెనక్కి బావుగా.
ఆహా,
ఓకే, ఎన్ని పట్ల పోతున్నాయి? రెండా?
రెండు అదే అది.
ఓకే, అంతా కూడా ధీరా 2727 అండి. సో ఇప్పటికి కూడా అంత ముడత అయితే లేదు. సో ఇప్పుడే పిందెలు ఇంకా పడుతున్నాయి అనమాట. సో పిందెలు పడుతున్నాయి అని చెప్పి మనం స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. చూడొచ్చు. సో ఇదిగోండి, సో తోట అయితే ఈ రకంగా ఉంది. ఇప్పుడు నేనైతే స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. ఏం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో మీకైతే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. తడి అయితే ఇవాళైనా స్టార్ట్ చేసి నీళ్ళు పెట్టడం ఇవాళైనా?
నిన్న ఒక రోజు పెట్టింది, ఆ చేని పెట్టేసి.
ఓకే, ఇవాళ తారీఖు వచ్చేసరికి జనవరి 31 అండి. So month ending. So పెసరేసింది మీకు చూపించాను కదా, సో అక్కడ బోర్ దగ్గర ఆ రోజు. సో ఇప్పుడు పెసర అయితే ఈ స్టేజ్లో ఉంది. ఇప్పుడు స్ప్రింక్లర్లు పెట్టాలన్నమాట. టీ తీసుకొని వచ్చానమాట. సో మందు కొట్టడానికి వస్తే టీ తీసుకొని వచ్చాను. ఈ చేను అప్పుడెప్పుడు అమ్మేసాము 5 లక్షలకి ఎకరం. అప్పట్లో వామ్మో 5 లక్షలు అంటే అప్పుడు ఇక ఇంతకు మించి రాదు, ఇంకెన్ని సంవత్సరాలైనా అని చెప్పి మా ఫాదరు చెప్పాడు. ఇప్పుడు కొందామంటే ఈ పొలం దొరకదు. ఇదంతా కూడా చీడ చేసింది. సో పెసర సో వడబడినట్టు కనపడుతుంది మీకు. సో ఈ పెసర చూశారు కదా, ఇక్కడ సరిగ్గా మొలవలేదు, మిగతా అంతా కూడా ఇట్లా ఉంది పెసర. సో ఇదైతే మిరపతోట పక్కన 31వ తారీఖు.
అటు మధ్యాహ్నం 1 అవుతుంది, 12:30. ఇదిగోండి ధీరా 2727. సో ఇప్పుడు కూడా జంట కాపలా పడింది చూడండి ఒకసారి. సో నల్లైతే ఉన్న కాడ ఇట్లా ఉంది, సో లేని కాడైతే బాగానే ఉంది. ఇప్పుడు ఏదైనా 3-4 క్వింటాలు పడింది అనుకోండి, సో ఈ టైప్లో ఉంది కాబట్టి పడే అవకాశం కూడా ఉంటుంది. కానీ 3 రోజులకి ఏదో ఒకటి కొట్టకపోతే ముడుచుకుపోతుంది. ఇదిగోండి ఇట్లా. సో ఇట్లా ముడుచుకుపోతుంది. ధరలు అమ్మటి కొంచెం ఎక్కువగా ఉంది, అందుకని మనం 2 స్ప్రేలు అంటే ధర అమ్మటి వరకు కొద్దిగా ఒక పంపు ఎక్స్ట్రా కొట్టిస్తున్నాము. సో మీకు పెసరు చూపించాను కదా, సో ఆ పెసరేమో ఇప్పుడు ఇట్లా ఉందన్నమాట. సో మన ఇట్ట మధ్యాహ్నం ఒకటైంది కాబట్టి ఈ టైంలో ఇప్పుడు కనపడుతుంది. రోజు మనం స్ప్రేయింగ్ అయితే కనుక చేస్తున్నాం అనమాట, తక్కువ స్ప్రే అనమాట. సో ఇప్పుడే నేను టీ తీసుకొచ్చాను చేనుకి. వెయ్యి మందులే
అదిగో బకెట్ కంచిలో ఉంది. సుబ్బారావు
ఆ ప్యాకెట్ పోసి
పోయివా
ఇలాగే ఆ ప్యాకెట్లు
మోనోక్రోటోఫాస్
పెసర ఇటు పెట్టింది, పెసరలో పెట్టారు పద్ధతి
ఆర్తిను 300 గ్రాములు, ఎస్వేటు
పెంకులు పట్టుకుంది కేజీ
మోనోక్రోటోఫాస్ వచ్చి 350 400 ml ఎకరానికి, ఆర్తిను 300 గ్రాములు వేస్తున్నాం ఎస్వేటు.
ఇది స్టిచ్చింగ్ కొద్దిగా మంచిగా పెట్టు.
సో ఇదేంటి సాఫా, సాఫ్ చించారా? ఆ చీరం కొట్టిందా?
ఫుల్లే
ఇప్పుడు కోసారా? Okay okay.
KG
ఇది సాఫ్ వచ్చేసరికి ఎకరానికి ఒక 350 గ్రాములు సాఫు. సో ఇది వచ్చేసరికి అర్జున 999. సో ఇది వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి ఒక అర లీటరు 500 ml ఎకరానికి, 3 ఎకరాలకి లీటర్న్నర. ఓకేనా? సో మోనోక్రోటోఫాస్ వచ్చి లీటర్న్నర, సాఫ్ వచ్చి కిలో, ఆర్తిన్ వచ్చి కిలో. సో ఈ మూడు కొడుతున్నాం అనమాట కలిపేసి.
సగం పోతుందండి ఇది.
ఆల్రెడీ పోసువా?
ఇంకా ఉందిగా ఇంకోటి ఉంది సీల్ది అంత అక్కడ తీసిందా?
సీల్ ఇదే సీల్ తీసింది, అక్కడ తీసింది పోసా.
అక్కడ తీసింది ఆల్రెడీ పోసాడు.
పోసివా? పోయి
దీంట్లో మొత్తం పోసాను, సగం పోసాను.
కొద్ది గుంచు,
ఎంత
ఒక పావు గుంచు.
ఇప్పుడు ఆడ నుంచి ఎంత వచ్చింది?
ఆడ నుంచి పావు వచ్చింది, పావు పోసా.
ఆ పావు కిలోనే ఉంచాలి ఇక అంతే.
300 ఉంచు సరిపోద్ది.
ఇందాక అది ఉంచినా పోయేది, నిండా పోసేది.
నువ్వు అది పోసింది నాకేం తెలుసు.
నువ్వేమన్నా ఇదే పోయిరా అన్నావుగా.
సావే
అది గాడి మధ్యలో పట్టుకుంటుంది, చించుకో,
అటు చించకూడదు ఎప్పుడైనా.
మూలగా చెంచాలి.
మూలకు కాదు, ఇది పోద్దేమని అట్టుంటే మళ్ళీ కట్టాలిగా.
ఇది అత్త మిరదాట్లు కొట్టేసినాడు ఇది.
మోన విడిగా కలుపుతున్నారా?
మొత్తం ఆ రెండు పోయాలండి.
ఇంకా పోయి
లైటర్నారేగా విడిగా పోయిపోయినవా?
లీటర్న్నర కూడా లేదు, తక్కువే ఉంటుంది.
దీంట్లోనే కలుపుతున్నా.
కలుపుతున్నావా?
కలుపుతున్నాం మరి.
ఏం కాదు.
ఎరగట్లే.
బాగానే ఉంది. ఈ రెండుకి బాగా రిజల్ట్ ఉంది.
సాఫా అత్తిన బకెట్లో కలుపు. ఎర్రగా వస్తుంది ఫోన్లో.
అదే కొత్త ఫోను, దుబాయ్ ఫోను
దుబాయ్ ఫోనే,
దుబాయ్
నన్ను వచ్చింది కొంచెం.
దుబాయ్ నుంచి తెప్పించా. ఇక్కడైతే 1,08,000, ఇక్కడ 86,000.
అక్కడైతే ఎంత అండి?
కానీ ఎరుపుగా వస్తుంది. వన్ ప్లస్సే బాగా వస్తుంది
ఎందుకని వెళ్ళిపోతుంది.
మరి ఎండకే. ఇది మామూలుగా మన కళ్ళకేమో నల్లంగా కనపడుతుంది కదా పెసరు చేను. హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి జనవరి 31, టైం వచ్చేసరికి 1:31 అయింది టైం వచ్చేసరికి. సో నిట్ట మధ్యాహ్నం అయితే అవడం అయితే జరిగింది. సో ఈరోజు అయితే మా తోటకైతే కనుక కండిషన్ చెప్తాను. నేను హైదరాబాద్ నుంచి ఈరోజు రావడం జరిగింది. సో ఒక చేను పెసరైతే ఇప్పుడే కమ్ముతుంది, బెట్టకు వచ్చింది, స్ప్రింక్లర్లు పెడతారంట. సో ఇంకో చేను అయితే కనుక బాగానే ఉంది. సో ఇప్పుడు పోతా పిండి మీద ఉంది. సో ఇంకొకటి కూడా బాగానే ఉంది, పోతా పిండి మీద అయితే ఉంది. సో పెసర విషయానికి వచ్చేసరికి, సో మిరప విషయానికి వచ్చేసరికి రెండు చేలు కూడా మనకి ఒక చేను తడపడం జరిగింది, ఇంకో చేను ఇప్పుడు ఈరోజు అయితే తడపడం జరుగుతుంది. సో నేను ఈరోజు ఒక స్ప్రే అయితే కనుక, అంటే మనకున్న ధరల ప్రకారం చూసుకుంటే చాలా బడ్జెట్లో ఒక మంచి స్ప్రే అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మంచిగా మొక్క అనేది నలుపు తీసుకొచ్చి పూత పిందెని తీసుకురావడానికి అయితే కనుక బాగా పనిచేస్తుంది కాబట్టి ఒక 1150 రూపాయల్లోనే మంచి స్ప్రే అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంకో స్ప్రే వచ్చేసరికి మనకి ఉన్న పూతలో కాయల్ని గీరేయకుండా మనకి త్రిప్స్కి నల్లిని కంట్రోల్ చేయడానికి మరొక స్ప్రే అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నాకు తెలిసి ఈ సంవత్సరం ఇంకా ఇప్పటి వరకు చాలామంది వీడియోస్ చూసి నన్ను ఆదరించారు. సో నాకు తెలిసి ఈ సంవత్సరానికి అయితే ఇదే లాస్ట్ వీడియో అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ ఎంతమంది మళ్ళీ మిరపేస్తారో వేయరో, సో ఇక్కడ నుంచి మళ్ళీ కూడా మీకు నాకు కొంచెం దూరం కూడా చాలా మందికి పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది ధరలు లేవు కాబట్టి దూరం వెళ్ళిపోవచ్చు.
సో thanks అన్న. సో మీరు ఎవరైతే ఇప్పటి వరకు చూసారో, సో మిరప వేయట్లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా నన్ను గుర్తుంచుకోరు, సో మర్చిపోతారు అనేది నా ఫీలింగ్. అంటే రెగ్యులర్గా వీడియో చూడరు, ఇంకా వేరే అవసరానికో లేదంటే ఇంకేదైనా చూస్తారు. సో మిరప గురించి పట్టించుకోరేమో అనుకుంటున్నా ఎవరైతే నెక్స్ట్ ఇయర్ మిరప వేయట్లేదో వాళ్ళైతే. సో మీరందరికీ thanks అండి. సో ఎవరైతే ఒకవేళ స్కిప్ చేద్దాం మిరప, సో ఇంకా అనుకున్న వాళ్ళందరికీ నా వీడియోలు చూసి సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలండి. సో ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నాకైతే సంతోషంగా ఉంది. సో ధరలు ఉంటే నాకు కూడా హ్యాపీగా ఉండేది ఇంకా. సో టాపిక్లోకి వెళ్తే, సో ఎంతో కొంత మనకి కాపు అనేది సెట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే వారం రోజుల వరకు కూడా స్ప్రే చేయకుండా ఉంటే ఖచ్చితంగా కూడా రెడ్డిష్గా అయిపోతున్నాయి. బట్ 3 రోజులకు ఒకసారి ఏదో తక్కువ ధరకైనా 1000 రూపాయల ముందైనా కానీ స్ప్రే చేసినా కానీ 1400 1500 రూపాయలు లోపల ఏదన్నా స్ప్రే చేస్తూ ఉంటే కొంచెం అట్లా నిలబడి ఉంటున్నాయి. కాకపోతే ఎంతో కొంత ఏది స్ప్రే చేసినా ఎంతో కొంత కాయలు అయితే పిందెలు అయితే పడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎందుకులే అప్పుడే వదిలేయడం, కాయ కోయలేదు కదా అని చెప్పి మేమైతే స్ప్రే చేయడం జరుగుతుంది. మీరు కూడా స్ప్రే చేసే ఉద్దేశం ఉందనుకుంటే కనుక ఒక మంచి స్ప్రే అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అదే 1150 రూపాయల్లో స్ప్రే చెప్తాను. సో దాని తర్వాత ఏదైతే కాయ పడిందో ఆ కాయని గీరేయకుండా మరొక స్ప్రే అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. మొదటిది వచ్చేసరికి మీకు ఒక మంచిగా నలుపు రావాలి, కాయ సైజు రావాలి, తెల్లదోమ పోవాలి, మొక్క అనేది నలుపుకు రావాలి, పూత పిందె రావాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా. సో అదే వచ్చేసరికి మోనోక్రోటోఫాస్ ఒక ఎకరానికి 400 ml ఒక ఎకరానికి, దాంట్లో ఆర్తిన్ అనేది 330 గ్రాములు, సాఫ్ అనేది 330 గ్రాములు, దాంట్లో అర్జునా 999 అనేది ఒక 500 ml ఒక ఎకరానికి. అంటే వీటి వల్ల లాభాలు ఏంటి అంటే మోనోక్రోటోఫాస్ వల్ల బాగా మనం మెత్తదనం అయితే కనుక చాలా బాగా వస్తుంది. ఇది ఒక ఎకరానికి 500 ml compulsory spray చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆల్రెడీ మనకి మార్కెట్లో బ్యాన్ చేసినప్పటికీ మీకు ఇది మార్కెట్లో ఎక్స్పైర్ డేట్ అయిపోయే వరకు కూడా ఖచ్చితంగా కూడా అవైలబిలిటీ అయితే కనుక ఖచ్చితంగా దొరికింది. కాబట్టి మీరు మోనోక్రోటోఫాస్ అనేది నాకు తెలిసి మ్యాక్సిమం దొరికే అవకాశమే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి తీసుకోండి, చాలా బాగుంటుంది. దాంట్లో ఆర్తిన్, సో ఈ ఆర్తిన్ అనేది ఎసిఫేట్ 75% WP రూపంలో ఉన్నది. మీకు ఏంటి అంటే మనకి ఇది కూడా మొక్కని నలుపుకు తీసుకురావడంతో పాటు మొక్కలో ఉన్న స్ట్రెస్ని కూడా కొంచెం రిలీఫ్ చేసి తెల్లదోమకైతే కనుక మీకు కొంచెం కూడా పనిచేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి సాఫ్, ఈ సాఫ్లో వచ్చేసరికి మీకు మొక్కని నలుపుకు తీసుకురావడానికి, తెగుల్ని నివారించడానికి, మొక్కలో ఉన్న మొక్కలో ఆకు ద్వారా మనం ఏదైతే స్ప్రే చేస్తామో అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి కూడా ఈ సాఫ్ కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో అర్జునా 999, సో ఈ అర్జునా 999 వచ్చేసరికి మేజర్గా మీకు పనిచేసేది ఏంటి అంటే మొక్క నలుపు తీసుకొస్తుంది, పూతలు పిందెలు పూతల్ని బాగా ప్రేరేపిస్తుంది, పూతని కాపు సెట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దాంతోపాటు కాయ సైజ్ అనేది చాలా బాగా పెరగడానికి అయితే కనుక ప్రయత్నిస్తుంది. అంటే మీకు చాలా వరకు మనం అనేక రకాల స్ప్రేలు చేస్తూ ఉంటాం, కానీ ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా కాయ సైజ్ అనేది జంప్ అనేది ఖచ్చితంగా రాదు. కనీసం పడ్డ పిందె జంప్ రావడానికి ఖచ్చితంగా కూడా అర్జున 999 అనేది ఒక ఎకరానికి 500 ml కనుక మీరు వేయగలిగితే, కనీసం 2 సార్లు అంటే 10 రోజుల గ్యాప్తో కనుక 2 సార్లు వేయగలిగితే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో కొంత పిందెలు అయితే కనుక ఖచ్చితంగా అవుతున్నాయి. సో తక్కువ ధరలో ఏదన్నా స్ప్రే చేయాలి, 60% వరకు కూడా తోట బాగుంది, ఏదో ఒకటిలో ఇప్పుడు వరకు కూడా మనకి మొన్నటి వరకు విపరీతంగా త్రిప్స్ ఉన్నప్పటికీ ఇప్పుడు కొంతవరకు తక్కువ బట్టి కొంచెం పిందెలు అయితే కనుక అవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మీరు ఒక మంచి స్ప్రే చేయాలి బడ్జెట్ దాంట్లో అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ నాలుగిటి కాంబినేషన్లో మోనోక్రోటోఫాసు, ఆర్తిను, సాఫు, అర్జున 999తో అన్ని రకాలుగా మన మొక్కనైతే కనుక స్ట్రెయిన్ నుంచి రిలీఫ్ ఇచ్చి దాంతోపాటు కాయ సైజును పెంచడానికైతే కనుక చాలా బాగా పనిచేస్తుంది. దీని తర్వాత మళ్ళీ కూడా ఒక 4 రోజుల గ్యాప్తో కానీ 5 రోజుల గ్యాప్తో కానీ గాజీ 116 వేస్తే, అంటే గాజీ 116 300 ml, Ghazi 116 అనే ప్లస్ అనేది 300 ml. So ఈ రెండింటి వల్ల ఏంటి అంటే 100కి 200% మీకు నల్లిని బాగా కంట్రోల్ చేస్తుంది. సో నల్లిని కంట్రోల్ చేసి త్రిప్స్ అంటే పూతలో ఉన్న త్రిప్స్ని దాడి చేయకుండా, సో కాయల మీద దాడి చేయకుండా గీరేయకుండా కాపాడుతూ ఉంటుంది ఈ గాజీ 116. ఇది దీనివల్ల కనీసం మీరు కాయలు కోసే వరకైనా కానీ పచ్చికాయ ఉంది అనుకుంటే ఖచ్చితంగా కూడా పచ్చికాయ ఉన్నంత వరకు కనీసం వారం వ్యవధిలో ఖచ్చితంగా ఎంతో కొంత త్రిప్స్ ఉధృతంగా ఉందంటే ఖచ్చితంగా వేయాల్సిందే. వేయకపోతే అవన్నీ కూడా తెల్లకాయలు అయినట్టు గీరేసినట్టు పిన్నేసి పెట్టి పెయింట్ మీద గీరేసినట్టు మీ కాయలు అయితే కోసిన తర్వాత మీకు కళ్ళంలోకి వెళ్ళిన తర్వాత క్లియర్గా అర్థమవుతుంటుంది. సో అందుకని ఎంతో కొంత మన బడ్జెట్స్లో స్ప్రే చేయాలి, ధరలు లేవు కాబట్టి ఏదో ఒకటి మనకు వేసిన దానికి ఖచ్చితంగా కూడా స్ప్రే చేయాలి కాబట్టి సో ఒక 2 స్ప్రేలు అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ 2 స్ప్రేలు 100కి 200% మీకు బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఆల్రెడీ గాజీ 116 వేసి ఉన్నా కానీ వారం రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. సో ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా దగ్గరగా రిపీటెడ్గా స్ప్రే చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే 3 రోజులకు ఒకసారి ఏదో ఒకటి చెడుతో పడుతో స్ప్రే చేస్తూ ఉంటే బెటర్గా ఉంటుంది. సో 6 రోజులకి కనుక కొడితే అసలు మొత్తం కూడా ఎరుపుగా వచ్చేస్తూ ఉంది. సో అది మీరు మెయింటెనెన్స్ని బట్టి ఉండడం అనేది జరుగుతుంది. సో తక్కువ స్ప్రే అయినా కానీ ఖచ్చితంగా స్ప్రే చేసే వాళ్ళు ఉంటే కనుక ఈ 2 స్ప్రేలు అయితే కనుక మీకు బెస్ట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఏంటి అంటే 60% అన్న తోట కొంచెం బాగుంటే మీకు పనిచేసినట్టు ఉంటుంది. లేదు మీకు 90% పోయిన తర్వాత దాని మీద తీసుకెళ్ళి కొడితే ఎలాంటి రిజల్ట్ ఉండదు. సో అదైతే గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఏమవుతుందంటే ఆ పూతలో ఉన్న త్రిప్స్ అనేది కానీ నల్లి కానీ ఖచ్చితంగా నల్లి జాతుల మందులకి మాత్రమే కంట్రోల్ అవడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ మీకు అది ఎంతో కొంత మీరు కంట్రోల్ చేస్తే ఈ పూతలో కానీ కాయల మీద కానీ దాడి చేయకుండా ఉంటుంది. మీరు వదిలేసి కూర్చున్నారంటే ఖచ్చితంగా కూడా ఆ ఉన్న కాయని గీరేస్తూ ఉంటుంది. సో ఎప్పుడన్నా కనీసం వారానికి ఒకసారన్నా కొంచెం మీరైతే కనుక మరీ ఉధృతంగా ఉందంటే ఖచ్చితంగా ఇలాంటి మందులు అయితే కనుక ఖచ్చితంగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. లేకపోతే కనుక కాయల్ని డ్యామేజ్ చేస్తుంది. సో ఎమ్మటే కోసేస్తారు వదిలేస్తాను అంటే అది వేరు, సో అది మీ ఇష్టం. సో నేనైతే కనుక ఇప్పుడు ఈ 4 కలిపాను, అర్జున, మోనోక్రోటోఫాసు, దాంతోపాటు వచ్చేసి సాఫు, ఆర్తిను, ఈ 4 కలిపి నాకు 1150 రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు రావడం జరిగింది. సో దాంట్లో గాజీ 116 అయితే మళ్ళీ 4-5 రోజుల తర్వాత అయితే వేయడం అయితే జరుగుతుంది. నేను ఇప్పుడు స్ప్రే చేసేది కూడా మీకు అంటే కలిపేది అయితే స్ప్రే రికార్డ్ చేసుకొని చెట్టు కిందకు వచ్చి వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. బట్ నాకు తెలిసి ఈ పెస్టిసైడ్స్ గురించి అయితే ఇదే లాస్ట్ అనుకుంటున్నాను నేనైతే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ మీరు మిరప తోట వేసినప్పుడు <laughs> నేను వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అయితే మరొక వీడియోలో మీ ముందుకైతే కలుసుకుందాం. సో మళ్ళీ ఫ్యూచర్లో మిరప విత్తనాల గురించి అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. నేను ఇప్పుడైతే కనుక ధీరా 2727 అనే వెరైటీ జిందాల్ కంపెనీకి సంబంధించింది అయితే కనుక నాకు అయితే బాగా నచ్చింది. సో ఒకసారి తేజ వెరైటీల్లో కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా కూడా మీకు ఆ ధీరా 2727 వెరైటీ అనేది నేను గురించి మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. నేను అది కూడా రైతుల ఫీడ్బ్యాక్ కూడా కొంతవరకు మనం బయట అక్కడక్కడ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే మనం జనవరి కంటే ముందే యాక్చువల్గా ఇప్పటికే అందరూ కూడా వీడియోలు తీసి పెట్టుకున్నారు. ఎందుకంటే సో మళ్ళీ కూడా నల్లి వచ్చింది, ఇక నల్లికి ఆగవు, సో తోట మొత్తం కూడా తిరిగిపోద్దని. బట్ నేను కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఆ తోటలు ఎలా ఉన్నాయి ఏంటిది అనేది కూడా. నేనైతే తీయలేదు, ఒకసారి రైతుల దగ్గరికి అయితే కుదిరితే ట్రై చేస్తాను సో ఫీడ్బ్యాక్ అందించడానికి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you, love you all. జై జవాన్, జై కిసాన్.